అది కాదురా.
Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో ముందుకు వచ్చానండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషంరాజుల బండలాట ప్రశ్న కార్యక్రమం. ఈరోజు నాలుగో రోజు అండి. నాలుగో రోజు ఆరుపళ్ళ విభాగం ప్రారంభం జరుగుతుందండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జాతండి dsr bulls Darsi సాత్విక సింహ గారు, జస్వంత్ సింహ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా గిత్తండి ఇది. ఈ కంబైన్ కాడ దిగుతున్నారండి. ఈ గిత్త పేరు వచ్చేసి పాలెం వెంకటేశ్వర్లు గారు అండి. బ్రహ్మట్లపాలెం గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి గిత్త అండి ఇది. ఈ గిత్త డిఎస్ఆర్ అండి. ఈ గిత్త పాలెం వెంకటేశ్వర్లు గారిదండి. కంబైన్గా దిగుతున్నారు. ఈరోజు గురజాల గ్రామంలో ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జాతండి ఇవి.
తాడుకొద్ది పొడుగొదులు.
హాయ్ చందు బ్రో. ఆ గిత్త పేరు ఏం పేరు ఉందా బాబాయ్? అవునా, దాని పేరు?
ఏం పేరేం పెట్టలేదు.
ఈ గిత్త పేరు వచ్చేసి చిరుత అండి.
ఇక అది నువ్వే పెట్టాలి పూర్తిగా.
గిత్త పేరు ఓనరే పెట్టాలా?
ఆ? కాదు కాదు, వాళ్ళకే బాగా తెలుసు మనకన్నా.
లవ్ బ్రదర్, ఆర్కే బుల్స్ ఈరోజు.
దీని పేరు చిత్త పెట్టిన కాబట్టి దాని పేరు పులి పెట్టండి.
అయ్యి.
ఇది ఎవరు బాబాయ్?
ఓకే ఫ్రెండ్స్, తినలేదు బ్రదర్, తినాలి.
కమెంట్ కొర్లపాడు అంటే కృష్ణా జిల్లా.